Denduluru నియోజకవర్గం జనసేన పార్టీ నాయకురాలు కొట్టారి లక్ష్మి జన్మదిన సందర్భంగా హనుమాన్ జంక్షన్ ఆశాజ్యోతి దివ్యాంగుల పాఠశాలకు 3 ట్రైసైకిల్ కొటారి అందించారు. ఈ సందర్భంగా కొటారి ఆదిశేషు మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గం నాయకురాలు కొటారి లక్ష్మి జన్మదిన సందర్భంగా ఆశాజ్యోతి ఆశ్రమంలో ఆశాజ్యోతికి 3 ట్రైసైకిల్స్ ని లక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ఈ రోజు ఫుడ్ డొనేషన్, వస్త్రదానము దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలను, జనసేన పార్టీ ఆశయాలను, సిద్ధాంతాలను ముందుకు తీసుకువెళుతూ రానున్న రోజుల్లో కూడా ఇంకా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెళుతూ వారి సిద్ధాంతాలను మేము పాటిస్తామని తెలిపారు.
ఈరోజు దెందులూరు నియోజకవర్గ నాయకురాలు కొటారు లక్ష్మి గారి జన్మదినం సందర్భంగా దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ఆశాజ్యోతి ఆశ్రమంలో మేము ఇక్కడ రిక్వైర్మెంట్ ఏముంది అని కనుక్కుని వాళ్ళకి కావాల్సినటువంటి వీల్ చైర్స్ని, 3 వీల్ చైర్స్ని ఇక్కడికి లక్ష్మీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంకా మేము ఫుడ్ డొనేట్ చేయటము, ఇంకా వస్త్రదానం చేయటము, ఈవిడి పుట్టినరోజు సందర్భంగా దెందులూరు జనసేన పార్టీ తరఫున మేము అందరం కూడా ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలని ముందుకు తీసుకెళ్తూ, జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలను కూడా ముందుకు తీసుకెళ్తూ మేము ప్రజలకి సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా చాలా ఉధృతంగా చేస్తాము. ఆయన యొక్క సేవాభావం మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది. ఆయనకి అనుగుణంగా, పార్టీకి అనుగుణంగా మేము ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి నిర్ణయించుకుని ఆ దెందులూరు నియోజకవర్గ నాయకురాలైనటువంటి లక్ష్మీ గారి జన్మదినాన్ని మేము సందర్భంగా ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం. ఈ సందర్భంగా కొటారు లక్ష్మి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
జీవీ మాల్ దసరా శతధార మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు 9 లక్కీ డ్రాలు, 9 రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ 250 రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ 350 రూపాయలు, 2 వందన టిష్యూ పట్టు సారీస్ 2999 రూపాయలు, 2 స్ట్రైట్ కట్ కుర్తీస్ 499 రూపాయలు, 3 నైటీస్ 499 రూపాయలు, 4 కిడ్స్ షర్ట్స్ 999 రూపాయలు, 4 కాటన్ ఫ్రాక్స్ 499 రూపాయలు, 2 జీన్స్ 1299 రూపాయలు, 2 సెమీ లెనిన్స్ 1499 రూపాయలు. GV mall, shop and celebrate, RR Peta, Eluru.